హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నా జీవితంలో మర్చిపోలేని రోజు ఈరోజు అనమాట. నా యొక్క లక్ష్యానికి చేరువలో ఉన్నాను. గత 30 సంవత్సరాలుగా నేను వేయనటువంటి బ్లాక్ కలర్ వేశాను. ఆ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో బ్లాక్ కలర్ అనేది వేశాను. మా ఇంట్లో యాక్చువల్గా బ్లాక్ కలర్ ఎక్కువగా వాడమన్నమాట. బ్లాక్ కలర్ షర్టు ఏది షూస్ కూడా వాడము. కానీ ఆ దేవుని అనుగ్రహంతో బ్లాక్ కలర్ అయితే వేసేందుకు స్వామివారి అనుమతి తీసుకుని ఈరోజైతే వేశాను. ఇక అతి తొందరలో పూర్తిగా వేసుకునేకి ఆ స్వామివారి ఆశీస్సుల కోసం కాణిపాకం అర్ధగిరికి వెళ్తున్నాను ఇప్పుడు.